ఈ లోకంలోకి నిన్ను తీసుకొచ్చాను గనక ఇక్కడ నుండి నిన్ను తీయక మునుపు నువ్వు అపేక్షించినా అపేక్షించకపోయినా నీకేం కావాలో, ఎప్పటికి ఏమి ఇయ్యాలో, నిన్ను ఏ పొజిషన్లో ఉంచాలో అన్నీ నాకు తెలుసు. నాకు తెలుసన్న విశ్వాసం నీకుంటే ఇక వీటి గురించి చింతపడొద్దు, వాటి గురించి అపేక్షించొద్దు, ఆవేదన పడొద్దు, దిగులు పడొద్దు, కృంగిపోవద్దు, జుట్టు పీక్కోవద్దు, పీక్కోవద్దు, జుట్టు పీక్కోవద్దు. ఏందక్క వింటున్నావా? కాస్త నవ్వు, స్తోత్రం. దిగులు పడవాకు, నీకే చెప్తున్నా, కృంగిపోవాకు, అవసరంలా. ఆకాశము క్రింద సూర్యుని కిందకి నిన్ను రప్పించిన వాడు ఆకాశం పైన ఉన్నాడని గుర్తుపెట్టుకో, పైన ఉన్నాడని గుర్తుపెట్టుకో. సమస్తం ఎక్కడుంది? ఆయన పాదాల కింద ఉంది. అన్నిటికీ పైన ఉన్నాడు సింహాసనం వేసుకొని. అన్నీ ఆయన పాదాల దగ్గర ఉన్నాయి. నిన్నంటూ ఉనికిలోకి తెచ్చినవాడు, ఊపిరూదినవాడు, నీకు జీవాన్ని జీవితాన్ని ఇచ్చినవాడు, నీకు వస్త్రం ఇవ్వాలని తెలుసు, అన్నం పెట్టాలని తెలుసు, నీ కుటుంబానికి నువ్వు ఎలా ఆదరువు కావాలో తెలుసు, నిన్ను ఏ పొజిషన్లో ఉంచాలో తెలుసు, నీ కన్నీరు ఎలా తుడవాలో తెలుసు, నీ వేదన ఎలా తీసివేయాలో తెలుసు. అయితే వాటి గురించి అసలు నువ్వు ఆలోచించనే వద్దని పదే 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 చెప్తాడు. నువ్వు ఆ విషయాల్లో ఆవేదన పడ్డ ప్రతిసారి, నేను ఈ భూ సంబంధమైన వాటి విషయంలో ఆవేదన పడ్డ ప్రతిసారి మనం మనకు తెలియకుండా ఆయన్ని అవమానపరుస్తున్నాం. మనం మనకు తెలియకుండా ఆయన్ని అవమానపరుస్తున్నాం. ఎందుకంటే ఈ విషయాలన్నింటిలో ఆయన మనకు తోడ్పడగలడని మనం ఆయన్ని నమ్మలేకపోతున్నాం. నమ్మలేకపోయినప్పుడు ఆయన అవమానపరచడమే కదండి. అవునా? ఒక ఆయన ఒక విషయం చెప్పాడు. ఒక ఆయన కళ్ళు లేని ఆయన ఓ రోజు హోటల్కి పిలిచాడంట ఈ సేవకుణ్ణి. హోటల్కి వెళ్దాం రా అన్నాడంట. నీకు కళ్ళు లేవు, నీ దగ్గర డబ్బులే ఉంటాయి, నా పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది, పర్లేదులే నువ్వు పోయిరా అన్నాడు. లేదు లేదు, ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను నీకు కాఫీ తాపించాలని, ఒకసారి రా కాఫీ తాగుదాం అన్నాడు. నేను నీకు తాపించాలి, నువ్వు నాకు తాపించేది ఏంది, కళ్ళు లేనివాడి పర్వాలేదు అంటే, లేదు నా దగ్గర డబ్బులు ఉన్నాయి రా అన్నాడంట. రెండు కళ్ళు లేవు. సరే హోటల్కి పోయారు, ఇద్దరు కాఫీ తాగారు. వాళ్ళు కాఫీ తాగినప్పుడు ఆ కాఫీ రేటు ₹1.20 అంట. ₹1.20 అంట.
కాఫీ తాగిన తర్వాత అంత చిల్లర అప్పుడు ఆ నాణ్యాలు, రూపాయి నాణ్యాలు, ఆ మిగిలిన చిల్లర 60 పైసలు, రూపాయి 20, రూపాయి 20, 240 పోతే 7.60 కదా. ఏంది అటు చూస్తారు? 10 రూపాయల నోటు ఇచ్చినప్పుడు అంతేనా? ఆ చిల్లర ఇస్తే ఫస్ట్ ఆ చేతిలో తీసుకొని కరెక్ట్గా ఇచ్చావా అన్నాడంట. ఎవరిని? హోటల్లోని. చూసుకో, కావాలంటే ఎవరికైనా చూపించుకో, కరెక్ట్గా ఇచ్చా, కళ్ళు లేనోడు నీ నీటిలో మోసం చేస్తాయా? సరేలే అని అన్నీ చూశాడు. చూసి ఆ టేబుల్ దగ్గర నుంచి పక్కకు వచ్చినాక ఈ దైవజనుడిగా ఇచ్చి లెక్కబెట్టి కరెక్ట్గా ఉన్నాయో లేవు అన్నాడంట. లెక్కబెట్టి కరెక్ట్గా ఉన్నాయో లేవు అన్నాడంట. ఆయన కూడా చూసి కరెక్ట్గానే ఇచ్చాడులే, 7 రూపాయలు 60 పైసలు కరెక్ట్గానే ఇచ్చాడులే అన్నాడంట. కరెక్ట్గా ఇచ్చాడా అన్నాడంట. కరెక్ట్గానే ఇచ్చాడు. సరిగా చూసావా అన్నాడంట. సరిగానే చూశాను, కరెక్ట్గానే ఉన్నాను. సరే అన్న జేబులో చేతితో పెట్టినా అంట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వీళ్ళు ఆ హోటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంకొకటి కనపడ్డాడంట. ఇతనికి పరిచయం ఉన్నాడు. ఎవరు? కళ్ళు లేని అతనికి పరిచయం ఉన్నాడు. కనబడితే వాడు ఇతను పలకరించగానే, ఎవరు నువ్వా, బాండవా, తర్వాత కానీ డబ్బు లెక్క పెట్టన్నాడంట. ఈ కరెక్ట్గా ఉన్నాయో లేవో లెక్క పెట్టానంట. అప్పుడు తన పక్కన ఉన్న అతనికి ఎట్టుంటుంది? పెద్దగా చెప్పండి. నువ్వుంటే ఆ ప్లేస్లో అదే 10 రూపాయలు నీ దగ్గర ఉంటే రూపాయి 20 పైసలు కాఫీ తాగినందుకు, అతని పక్కన ఉన్నందుకు చెంపలు వేసుకొని 10 రూపాయల నోటు ఆడి జేబులో పెట్టి, నీకు దండంరా బాబా, ఇంకోసారి నన్ను పిలిస్తే మర్యాదగా ఉండదు అని పోతావు? అడ్రస్ లేకుండా పోతావా? అనే ఉంటావా? కడుపు మండిపోదు? ఏందది? హోటలోడిచ్చే లెక్కేసుకుంటువి, నాకు ఇస్తువి, నేను లెక్కేసి ఇస్తేనే. ఇంకొకటి రాగానే వాడికి ఇచ్చే లెక్కేమంటే అప్పుడు నువ్వు హోటలోని నమ్మలేదు, నన్ను నమ్మేవో నేను ఆనందపడుతున్నా. నువ్వు నన్ను కూడా నమ్మకుండా ఇంకొకటికి ఇచ్చి లెక్కేమంటే ఆడుంది మొత్తం 7 రూపాయలు 60 పైసలు అనుకో, అవమానపరిచినట్ట కాదా? చెప్పండి అమ్మా, వరద బాధితులాగా ఉన్నారు మీ ముఖాలు మీరు, చెప్పండి చెప్పండి. వరద బాధితులు క్యూలో నిలబడతాడు, నాకు దుప్పటి వచ్చిద్దో రాదో, ప్లేట్ వచ్చిద్దో రాదో.
మీ మొఖాలు ఏంది వెలిగిపోతుంది బెదరు, అవమానపరిచినట్ట కాదా? ఎంత చిన్నతనం. నమ్మి అప్పచెప్పినప్పుడు, నేను చక్కగా నీకు వైనం చేసి ఇచ్చినప్పుడు ఇంకంతే, నా ఇంక మళ్ళీ ఇంకొకటికి ఇవ్వకూడదు. మళ్ళీ దాని గురించి ఇక నువ్వు మనసులో డౌట్ పెట్టుకోకూడదు. ఇప్పుడు చెప్పండి, నువ్వైతే ఏం చేస్తావు? బాధపడతావుగా. ఇప్పుడు ఏం చేస్తావు అంటే, నీ ప్లేస్లోనేమో ఏసైని పెట్టుకో, ఆ కళ్ళు లేనోడు ఉన్నాడే ఆ ప్లేస్లో నిన్ను పెట్టుకో. మనం అట్ట చేస్తాం. అంతా నీ చేతికి అప్పచెబుతున్నా తండ్రి, అయ్యా నువ్వే చూసుకో నాయనా, నమ్మదగిన దేవుడు అయ్యా అని ఇంతును మాట్లాడి ఇత్తంటమే. మళ్ళీ వాటి గురించి మనం ఆలోచించి గందరగోళమై దిగులేసుకొని కృంగిపోయి కృషించిపోయి పేషెంట్లు అయితే ఇప్పుడు ఆయన అవమానపరిచినట్ట ఆనంద పెట్టినట్ట? అప్పగిస్తేవి మళ్ళీ అనుమానం పెట్టుకొని కృంగిపోతుంటివి, అప్పగిస్తుంటివి మళ్ళీ ఆవేదన పడుతుంటే, అప్పగిస్తుంటే మళ్ళీ పేషెంట్ అవుతుంటివి. ఎట్లా నీత అక్కాయ్, ఎట్లా అక్కాయ్ నీత? ఒకసారి విశ్వాసంతో నా తండ్రికి అప్పచెబితే ఇక మళ్ళా దాని గురించి చింతొద్దు, సంతోషంగా ఉండు. సంతోషంగా ఉంటివా నువ్వు విశ్వసించినట్లు లెక్క. మళ్ళా కృంగిపోయి దిగులు పడి విచారపడి పేషెంట్ అయ్యావా నువ్వు ఆయన బాధ పెడుతున్నట్లు లెక్క. ఏ అక్క అయినా అంతే, ఏ అన్నయ్య అయినా అంతే, మీరైనా అంతే, నువ్వైనా అంతే, నువ్వు కూడా దేవునికి స్తోత్రం. ఆ జూమ్లో కనపడే వాళ్ళు కూడా, లైవ్లో ఉన్నవాళ్ళు కూడా అంతే. ఒకసారి అప్పచెప్పిన తర్వాత మళ్ళా దాని గురించి ఆలోచించు, దిగులేసుకోవద్దు. ఆయన నమ్మదగిన వాడా కాదా? రైట్. మరి దేన్ని అపేక్షించమని చెబుతున్నాడు అంటే వినండి, ఆయన నీతిని రాజ్యమును వెతుకున్నట్లు, సమకూర్చున్నట్లు మన విషయంలో ఏమి అపేక్షించమంటున్నాడంటే దేవుని వాక్యమును ఆసక్తితో అపేక్షించమంటున్నాడు. నా వాక్యమును మీరు అపేక్షించాలి అంటున్నాడు.